హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆలు గ్రేవీ. ఆలుని మ్యాష్ చేసుకొని ఏ విధంగా గ్రేవీ లాగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. చపాతీ పూరిలోకి మంచి కాంబో అనమాట. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఆనియన్ని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. సో చూసారు కదా, ఇదే విధంగా మొత్తంగా ఇవన్నీ కలగలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపులో మొత్తంగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఓ మాదిరిగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. సో పసుపు 1 టీ స్పూన్ ఎందుకనంటే ఈ ఆలు గ్రేవీలో కలర్ కోసం మనం పసుపు కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన ఆలూని మనం కావలసిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఇలా ఈ పోపులో మొత్తంగా కలియబెట్టుకోవాలన్నమాట. ఈ పోపు అంతా కలిసేలాగా మొత్తంగా కలియబెట్టుకోవాలి. చాలా మెత్తగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. అది కూడా మనం ఆలు క్వాంటిటీ ఎంత తీసుకున్నామన్న దాన్ని బట్టి కూడా తీసుకోవాలి వాటర్ అనేది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తంగా కలియబెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తంగా కలియబెట్టుకోవాలి. మనకు గ్రేవీ అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మనం ఆలు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకున్న ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఈ విధంగా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోలు చూడొచ్చు.